నాలుగవ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అసెంబ్లీ సమావేశాలలో రాజానగరం నియోజకవర్గం శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ మాట్లాడుతూ, గత ప్రభుత్వ హయాంలో మన రాష్ట్రం గంజాయి, బ్లేడ్ బ్యాచ్, రౌడీయిజం, దొంగతనాలు, ఆన్లైన్ లోన్ యాప్స్ మోసాలు, క్రికెట్ బెట్టింగ్లు, దేవాలయాలపై దాడులు, మహిళల మిస్సింగ్ కేసులు పెరిగిపోయి అసాంఘిక కార్యక్రమాలకు అడ్డాగా మారిందని పేర్కొన్నారు. స్కూల్స్, కాలేజీలు, యూనివర్సిటీలతో సహా అన్ని చోట్ల గంజాయి అమ్మేవాళ్లు పెచ్చిమీరిపోతున్నారని, వారి ఆగడాలకు అడ్డు లేకుండా ఉంది అని అన్నారు. పారాసెటమాల్ టాబ్లెట్లు, బిస్కెట్లు, చాక్లెట్లు దొరకని చోట కూడా గంజాయి దొరుకుతుందని సూచించారు. యువత వాటికి అలవాటు పడి బానిసలుగా మారి భవిష్యత్ నాశనం చేసుకుంటున్నారన్నారు. మన ప్రభుత్వం ఏర్పడిన తరువాత కూడా రాజానగరం నియోజకవర్గంలో బొబ్బర్లంక, కోటి అనే గ్రామాల్లో, బొబ్బిల్లంక, కోటి అనే గ్రామాల్లో రెండు చోట్ల బ్లేడ్ బ్యాచ్ దాడులు జరిగాయని, ఇళ్లల్లో, పొలాల్లో ట్రాన్స్ఫార్మర్లో రైతులకు చెందిన మోటార్లు, లిఫ్ట్ ఇరిగేషన్ చెందిన మోటార్లు, ఇలా రకరకాల దొంగతనాలు జరుగుతున్నాయన్నారు. ఆన్లైన్ లోన్ యాప్స్ ద్వారా యువతను ప్రలోభపెట్టి అప్పులు ఇచ్చి భయంకరమైన వడ్డీలతో చెల్లించమని చెప్పుకోలేని వేధింపులకు గురిచేస్తున్న ఆన్లైన్ లోన్ యాప్స్ వల్ల యువత జీవితం నాశనం అయిపోతుందని, కొందరైతే ఆత్మహత్యలకు పాల్పడుతున్నారని, వీటిపై ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకోబోతుంది అని సంబంధిత మంత్రిని కోరారు.
బలరామకృష్ణ గారు.
అధ్యక్ష ధన్యవాదాలు. గత ప్రభుత్వ హయాంలో రాష్ట్రంలో గంజాయి, బ్లేడ్ బ్యాచ్, రౌడీయిజం, దొంగతనాలు, ఆన్లైన్ యాప్స్, క్రికెట్ బెట్టింగ్లు, దేవాలయాలపై దాడులు, మహిళలపై మిస్సింగ్ కేసులు చాలా అసాంఘిక కార్యక్రమాలు అడ్డంగా మారింది అధ్యక్ష. ముఖ్యంగా చూస్తే స్కూల్స్, కాలేజెస్, యూనివర్సిటీతో సహా అన్ని చోట్ల గంజాయి అమ్మేవాళ్ళు ఉన్నారు. పారాసిటమాల్ టాబ్లెట్, చాక్లెట్లు, బిస్కెట్లు దొరకని చోట కూడా గంజాయి దొరుకుతుంది అధ్యక్ష. యువత అంతా కూడా నాశనం అయిపోతున్నారు, వాళ్ళ భవిష్యత్తు అంతా కూడా నాశనం అయిపోతుంది. ఇలాంటి వాటిపై ఎలాంటి చర్య తీసుకోబోతుంది? అదే విధంగా చూస్తే బ్లేడ్ బ్యాచ్ రౌడీయిజం, గత ప్రభుత్వ హయాంలో రాజానగరం నియోజకవర్గంలో బ్లేడ్ బ్యాచ్ అడ్డాగా చేసుకుని భూ కబ్జాలు, స్థల కబ్జాలు, రౌడీయిజం చేస్తూ ప్రజలను భయభ్రాంతులు చేయడం కూడా గురి జరిగింది. అదేవిధంగా మన ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు అక్కడ ఎన్నికల్లో ప్రచారంలో భాగంగా కోరుకొండ వచ్చినప్పుడు అక్కడ మీటింగ్కి వచ్చిన వాళ్ళని నాలుగు వందల మంది బ్లేడ్ బ్యాచ్, ఈ గంజాయి టీం అందరూ కలిసి అక్కడికి వచ్చినటువంటి వాళ్ళందరినీ కూడా భయభ్రాంతులు కూడా చేయడం జరిగింది. ఇంత దారుణమైన పరిస్థితులు ఉన్నాయి అధ్యక్ష. అదే విధంగా చూస్తే ఈ మధ్య ఇళ్లలో బంగారం దొంగతనాలు, ఎలక్ట్రిసిటీ ట్రాన్స్ఫార్మర్స్ కూడా పొలాల్లో రైతులు మోటార్లు, లిఫ్ట్ ఇరిగేషన్ సంబంధించిన మోటార్లు కూడా దొంగతనాలు గురవుతున్నాయి అధ్యక్ష. అదే విధంగా చూస్తే ఆన్లైన్ లోన్ యాప్స్ ద్వారా యువతలను అట్రాక్ట్ చేసి వాళ్ళకి లోన్స్ ఇస్తున్నారు.